శిశిర్ ఋతువు మాఘమాస శుక్లపక్ష సప్తమి గడియల్లో మనమున్నాం. ఈరోజు మనకందరికీ కూడా సనాతన ధర్మంలో చాలా విశేషమైన స్థానాన్ని పొందినది, దేవాది దేవతలకంతా దేవరూపం, భూలోకానికి పితృకారకుడు, సకల గ్రహాలకి అధిపతి, బ్రహ్మాండానికి వెలుగునిచ్చేవాడు అనే పేరు. అటువంటి సూర్యనారాయణుడు, సూర్య భగవంతుడు ఈరోజు జన్మించిన రోజు అని అర్థం. సూర్యనారాయణుడు ఈరోజు తన పథాన్ని మార్చుతారు అని శాస్త్రం. అంటే ఉత్తరం వైపు ప్రయాణం చేస్తారు అంటే మనకందరికీ తెలుసు, మకర సంక్రాంతికి ఇక్కడికి కాస్త టైం పడుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అక్కడ ప్రారంభమైంది అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. కానీ ratha saptami రోజు సూర్యుడు జన్మించిన రోజు మరియు తన రథం పూర్తి కూడా ఖగోళ శాస్త్రంలో కాస్త ఈ రోజు నుంచి వ్యత్యాసం, చలికాలం వెళ్ళిపోయి ఇక సూర్యుడు భూమికి దగ్గరవ్వడానికి ప్రారంభమవుతాడు. భూమి తన కక్షలో సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది, తనదేనా ఒక కక్షలో. ఇన్ని గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది, బ్రహ్మాండమే తిరుగుతూ ఉంటుంది. ప్రతి గ్రహానికి తనదే అయిన ఒక కక్ష అనేది ఉంటాయి. ఆ కక్షలో అవి విరాజమానంగా చక్కగా ఆ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటే వీటన్నిటిని కూడా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఒకటికొకటి ఎక్కడ కూడా ఇది కాకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకొని అక్కడ నిల్చుకొని వాటన్నిటిని కూడా చక్కగా కంట్రోల్ చేస్తూ ఉంటారు. అందుకే నవగ్రహాధిపతి అన్నారు. మరియు జ్యోతిషానాం పతయే నమః అన్నారు. ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం అంటే ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం అంటే గణిత శాస్త్రం. జ్యోతిష్యము అనేది జ్ఞానం, గణితము అనేది విద్య, జ్ఞానము అంత్యం లేదు. అలా ఖగోళ శాస్త్రం గురించి ఎంత అధ్యయనం చేసినా చాలా తక్కువే. అయితే ఈరోజు వీక్షక బాంధవులందరికీ కూడా ratha saptami శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఆ సూర్యనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ తర్కం మాట్లాడే వాళ్ళు ఎక్కువ. మీరు ఇంత గొప్పగా మాట్లాడతారు, వాక్చాతుర్యం బాగుంది, ఇక మీరు ఏ విషయంలో అయినా సర్వజ్ఞులు అంటూ ఉంటారు. నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి అన్నారు. చెప్పండి సార్ అన్నాను. కోడి పుట్టిందా ముందు గుడ్డు పుట్టిందా అన్నాడు. నేను చెప్పాను, సార్ గుడ్డే పుట్టింది సార్ ముందుగా అని. లేదు లేదు, కోడి లేకపోతే గుడ్డు ఎలా పుట్టుంది అన్నారు. తర్వాత కరెక్టే సార్, నిజమే, కోడే పుట్టింది అన్న. ఇప్పుడు కోడి పుట్టింటే కోడి గుడ్డుతోనే పుట్టాలి కదా, ఇప్పుడు ఎలా ఏది పుట్టింది అంటే అవును కదా సార్ అని కన్ఫ్యూజన్ అయిపోయారు. తర్వాత దీర్ఘంగా ఆలోచించి సార్, కోడి ఉంటేనే గుడ్డు పెట్టగలదు, కోడే లేకపోతే గుడ్డు పెట్టలేదు సార్. ముందుగా కోడి పుట్టింది, తర్వాత కోడి కడుపు లోపల గుడ్డు పుట్టింది సార్ అని చెప్పాను. దీన్ని ఎట్లా నిరూపిస్తావు అని. నేను నిరూపించలేను సార్, నేను బ్రాహ్మణ్ణి, కాలం నిరూపిస్తుంది అన్నాను. ఇది ఒక 10-15 సంవత్సరాల పూర్వం నడిచిన కథ. అప్పుడు ఇలాంటివి విమర్శలు ఎక్కువ జరిగేవి. కానీ ఇప్పుడు సైన్స్ ఏం చెప్పింది తెలుసా? కొత్తగా ముందుగా కోడే పుట్టింది. ఎందుకంటే ఆ కోడి లోపల గుడ్డ టెంక ఉంటుంది పైన, దాని ప్లేయర్, అది కోడి లోపల తప్ప ప్రపంచంలో ఇంకెక్కడ సృష్టి అవ్వదంట. అందుకు ముందుగా కోడి పుట్టింది, తర్వాత కడుపులో అది పుట్టింది అని శాస్త్రంలో వాటిలో వీటిలో చెప్పింది అదే. ఫస్ట్ ప్రాణం, తర్వాత జీవాత్మం సృష్టి అవుతుంది అని. అదే విధానంగా దీన్ని అర్థం చేసుకుంటే ఎంతో గొప్ప విషయాలు. కానీ ఈరోజు మీకు అందరికీ కూడా సూర్యనారాయణ నామస్మరణ చేస్తూ అలాగే బ్రేక్ తీసుకున్న ఓం ఆదిత్యాయ నమః. ఆదిత్యకరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. జపాకుసుమ సంకాశం కాశిపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఆసత్తేనో రజస వర్తమానో నివేశం మర్త్యంచ హిరణ్యహేనా సవితార్తేనా దేవో యాతి పూనా నిస్పర్శన్. ఇది వేదం, శ్లోకం, గాయత్రి మంత్రం మూడు తెలియచేశాను. అయితే ఈరోజు మీకు అందరికీ తెలియచేసేది ఏంటంటే సూర్యనారాయణుడు వర్ణన రక్తవర్ణం రక్తగంధం రక్తాశ్వ రక్తఛత్రధ్వజ పతారత కోపశోభితం. అంటే వర్ణన వేదంలో చాలా అద్భుతంగా, అంటే ప్రతి ఒక్క సూర్యుని కిరణాల నుంచి సూర్యుడు ఎలా ఉంటాడు, ఎలా ఉదయిస్తాడు, ఎలా అస్తమిస్తాడో అంత గొప్పగా రచించారు. సూర్యనారాయణ అంటే అంత గొప్పవాడు, ఆరోగ్యకారకుడు అని అర్థం. ఈరోజు ఎలాగో 7 ఆకులు పెట్టుకొని స్నానం చేసి ఉంటారు, ఆల్రెడీ నిన్నే మీకు తెలియచేసా ఇలా చేయండి అని. కానీ ఆ 7 ఆకులకి కూడా ఒక ప్రమాణం ఉంది. ఎందుకంటే 7 కిరణాలు మనకి సప్త సముద్రాలు తెలుసు కదా, సప్త సముద్రాలు, సప్త సాగరాలు, సప్త సరోవరాలు. ఒక్కొక్క కిరణం ఒక్కొక్క సరోవరానికి ప్రతీకమంట. మరియు 7 రోజులు మనకి ఉంటాయి, 7 రోజులకి 7 కిరణాలు ప్రతీకం. అందుకే 7 కిరణాలు అత్యమూల్యము, 365 రోజులు అత్య అమూల్యం. మరియు ఈ ఒక భూమిపై ఉన్న 7 లోకాలకి 7 కిరణాలు తాకుతాయి. మరియు మన శరీరంలో ఉన్న మూలాధారం నుంచి సహస్రారం వరకు అన్ని చక్రాలకి కూడా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, ఆజ్ఞాత, సహస్రార చక్రానికి 7 కిరణాలు ప్రతీకము, 7 వారాలకి ప్రతీకము. చూసారా ఎంత గొప్పదో? ఇవన్నీ అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. కానీ 7 కిరణాలు అత్యమూల్యమైనవి మన జీవితంలో కూడా మనం అనుభవిస్తామంట. ఆ 7 కిరణాలు సూర్యుడు మనకి ప్రాప్తించాలి అంటే ప్రతిరోజు ఉదయాన్నే ఈ ఒక గోల్డెన్ రేస్ అంటాం. గోల్డెన్ రేస్ అంటే ఉదయం 6 గంటల నుంచి 6:30 మధ్యలో సూర్యోదయ సమయంలో ఆ ఒక్క ఎర్ర చందనం రంగుతో సూర్యుడు ఉదయిస్తాడు కదా, ఆ సమయంలో ఒక 30 నిమిషాలు లేదా 5 నిమిషాలు 3 నిమిషాలు కూర్చొని కళ్ళు మూసుకొని ఆ సూర్యుని కిరణాలు మన ముఖ ఛాయ పైన పడుతూ ఉంటే మీలో ఊహించలేని శక్తి ఉత్పత్తి అవుతుంది. అది ఆధ్యాత్మిక శక్తి. మెడిటేషన్ చేయడానికి అది మంచిది. విటమిన్స్ దానివల్ల ప్రాప్తిస్తాయి. మరియు సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఉంటుంది కదా, ఆ సూర్యుని కిరణాలు మనపై పడాలి. ఈ రెండు సమయంలో ఎవరైతే జాగ్రత్తగా ఉంటారో, ఎవరైతే ఈ సమయంలో ధ్యానం చేస్తారో అపార మేధస్సు, ధన సంపద, ఆరోగ్యము, భూత భవిష్యత్ వర్తమాన కాలాలని తెలియచేసే అద్భుతమైన జ్ఞానం పొందవచ్చు. వాళ్ళ సూక్ష్మ దృష్టి ఏ దానిపై ధ్యాస పెడతారో అది వాళ్ళకి ప్రాప్తిస్తుంది అని శాస్త్రం చెబుతుంది, పురాణాలు చెబుతున్నాయి. అధ్యయనం చేసిన నేను కూడా తెలియచేస్తున్నాను, వినండి. ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి ఆ సూర్యుని కిరణాలు గోల్డెన్ రేస్ మన పై పడాలి. అలా మనము ప్రాక్టీస్ చేయండి, కొన్ని రోజులు చేయండి, చూడండి మీ ఆరోగ్యము, మీ లైఫ్ స్టైల్ ఎంత మారుతుంది అంటే అంత గొప్పగా మారుతుంది. మరియు సాయంత్రం ఈ సమయంలో సాయం సంధ్య, ప్రహర్త సంధ్య అంటే ఈ కాలంలో సంధ్యావందనం చేస్తేనే అద్భుతమైన ప్రతిఫలం మనకి ప్రాప్తిస్తుంది. ఈ సాగర సముద్రాల్లో స్నానం చెయ్యాలి. ఎప్పుడో మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళి స్నానం చేసేస్తే అది స్నానం కాదు. మధ్యాహ్నం 12 గంటలు 2 గంటల వెళ్ళేసి నాకు విటమిన్ డి వచ్చేస్తుంది అని చెప్పి ఎండలో ఇట్లా నిలుచుకొని ఉన్నారు అనుకో, ఇక స్ట్రోక్ వచ్చి వెళ్ళిపోతారు అంతే, బాడీ వేడైపోయి. దాని నుంచి ఎప్పుడు పడితే అప్పుడు కాదు, దానికి కూడా సమయము, కాలము ఇవన్నీ కూడా మన పూర్వీకులు సూచించారు, వేదాల్లో కూడా చెప్తుంది. అందుకే మనకు కావాల్సిన 7 కిరణాలు అత్యమూల్యమైనవి. అవి ప్రాప్తించేది సాయం సంధ్యాకాలంలో, ప్రహర్త సంధ్యాకాలంలో అని తెలియచేస్తుంది. ఆ 7 కిరణాలకి మన తెలుగు లాంగ్వేజ్ లో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మొదటి కిరణం పేరు శ్రేయస్సు. శ్రేయస్సు అంటే అమ్మా నాన్నల్లాగా మీరు బాగుండాలని ఆశీర్వాదం చేస్తారు కదా, అది శ్రేయస్సు అనేది ఆశీస్సులు, మీ సంకల్పం సిద్ధించడానికి కావాల్సిన శక్తిని అందించే శ్రేయస్సు. రెండోది ధర్మ కిరణము, మన జీవితంలో ధర్మ మార్గాన్ని ఎన్నుకునే ఒక ధర్మ కిరణం. మూడోది ఆరోగ్యము, నాలుగోది శాంతి, ఐదోది జ్ఞానము అనే ఒక కిరణము, ఆరోది వైభవము అనే ఒక కిరణం, ఏడోది బుద్ధి. ఈ 7 కిరణాలు మనకి కావాలి. అందుకే ఈరోజు అర్క ఆకులు 7 తెచ్చి ఆ 7 కిరణాలని మనం పొందడానికి 7 ఆకులు శరీరానికి స్పర్శ చేసి స్నానం చేసుకుంటాము.
అయితే ఈరోజు మీకు అందరికీ కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తప్పకుండా మీరందరూ కూడా సూర్యనారాయణ ఆరాధన ఎలాగో చేసి ఉంటారు, మరొకసారి చేయండి. గోధుమ పిండితో తయారించిన 7 ప్రమిదలు తయారు చేసి అందులో నెయ్యి పోసి దేవుడి దగ్గర చక్కగా వెలిగించేయండి. వెలిగించేసి అందులో నెయ్యిలోకి ఇంత బెల్లం వేసేయండి. నెయ్యి ఎంత అయిపోయిన తర్వాత ఆ గోధుమ పిండి బెల్లం రెండు ఉండేది ఆ 7 దీపాలని బాగా కలిపి వేసి తర్వాత దాన్ని చిన్న చిన్నగా ముద్దలు చేసి చపాతీలాగా చేసి దాన్ని వేడి చేసి దాని ఇంట్లో ఉన్న వారు మాత్రమే భుజించండి. దీనివల్ల అపారమైన 7 యోగాలు ఏదైతే నేను తెలియచేశానో అవి మీకు అందరికీ ప్రాప్తిస్తాయి. అటువంటి గొప్పది రోజు ఈ రోజు. ఈ రోజు అందరికీ కూడా సూర్యనారాయణ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురుజీ,
రేపు ఉదయం లోపు కాస్త వేపాకు తెచ్చి ఇంట్లో పెట్టుకొని దాన్ని మాలగా చేసి, లేదు అంటే వేపాకు అర్చనకి రేపు ఉదయాన్నే ఇంట్లో దుర్గాదేవి విగ్రహం ఉంటే చక్కగా పీటపై అలంకరించి యథాశక్తి అమ్మవారికి అభిషేకం చేసి వేపాకుతో అర్చించాలి. అలా అర్చించి ఆ అమ్మవారు ముందు కూర్చొని దేవీ ఖడ్గమాల పారాయణం చేసుకుంటే సమస్త శత్రుబాధ తగ్గిపోతుంది. రేపు బుధాష్టమి విశేషమైన రోజు, తప్పకుండా ఆచరించండి. సాయంత్రం మన ఇల్లు లోపు దేవుడి గదిలో ఒక పీటపై లేదో శుభ్రమైన స్థానంలో ముగ్గు పిండి పసుపు కుంకుమతో సూర్యుని ముగ్గు వేసుకోవాలి. దాని మధ్యలో ఒక మట్టి ప్రమిద పెట్టి 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలు జోడించి సూర్యాష్టకము మంత్రం వస్తుంది, లేదా ఆదిత్యాష్టకం అని ఒక మంత్రం వస్తుంది. దాన్ని పారాయణం చేసి గోధుమలతో తయారించిన పాయసాన్ని నైవేద్యం చేసి నమస్కరించాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యంతో పాటు మీకు అన్ని విధాల విజయము ప్రాప్తిస్తుంది. ఈ 7 కిరణాల అనుభూతి.